చెయ్యి లాగేస్తాను బలవంతంగా.
గర్భసంచి లాగేసి వెంటనే సమాధానంగా పంపేసింది కాకినాడ.
ఇవాళ మా బిడ్డ ఉంది, రేపు ఇంకో బిడ్డకి అదే తీరు చేస్తారు వాళ్ళకి.
గర్భసంచి లాగేసి తొళ్ళ మీద కొట్టేసి అమ్మ అమ్మ అని నా తోడుకోవాలంటే
ఓ కన్స్ట్రక్షన్ లేదు, ఓ డాక్టర్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఎంత దారుణంగా అయిపోయింది చూడండి.
ఇప్పుడంటే ఎక్స్పీరియన్స్ ఉన్న పాప ఇప్పుడు చెయ్యి ఎలా అయిపోయిందంటే దానికి కారణం ఏంటండి?
ఏమైంది? చెప్పట్లు లాగేసింది
70-80 ఆపరేషన్ చేస్తానని అన్నప్పుడు కండిషన్ ఎలా తెలుసో తెలీదా?
చోట్లే చెప్పట్టి లాగేసింది. బిడ్డను చెప్పట్టి లాగేసింది. అగో బాబు
అంటే ఈ చెయ్యి ఏంటండి? బేబీ కండిషన్ అంతా బాగానే ఉంది.
బావయ్య ఏమవు నువ్వు తల్లిని తిట్టేసినట్టు వాళ్ళ అమ్మమ్మని ఏటలా బిడ్డ తల్లి బతికితే మీ పిల్లలకి మీకు పుణ్యము.
ఈ చెయ్యి పరిస్థితి ఏంటి?
పని ఏం చేసేసుకోవాలి? గర్భసంచి లాగేసి కొట్టేసి ఆశించి వస్తున్నాం. దేవుడిగానే చేయండి. మీ పిల్లలకి మీకు పుణ్యమై ఉంటారు. దేవుడిగానే చూడండి మీ అందరినీ. పోయే వచ్చాను. ఇదిగో బావయ్య బిడ్డ, ఇదిగో జబ్బల
వస్తారు, అందరూ వస్తారు. బుక్కు తోడుతుంటే ఈవిడ ఆపరేషన్ చేస్తుంది, చూస్తా చేస్తుందండి, వస్తుంది ఆవిడ. నాకు అది 10 నిమిషాల్లో రావాలి బయటికి. రాకపోతే ధర్నా చేస్తాను. పిల్ల అక్కడ కూర్చోపెట్టారు చూసుకోండి.
మగబెట్టలేరు బావయ్య, నా తోడుకోళ్ళు ముగ్గురు ఆడవాళ్ళే బాబయ్య. మగబెట్టలేరండి నా మరిది గారు. నా మరిది గారు మనవరాలండి, మగబెట్టలేరు. ముగ్గురు ఆడవాళ్ళు కొనుక్కున్నాడు, కట్టం నెలకుండా పెంచుకున్నాడు, బయటికి వెళ్ళకుండా పెంచుకున్నాడు. ఏదో పెంచుతారు, తల్లి ఉంటే పెంచుకున్నాడు, తల్లి సొంత లేదు. ఏదే పిల్లకేమి ఇదేమి లేదు.
దెబ్బ దెబ్బ పని చేస్తలేదు సార్. చంటి పిల్ల పిల్ల బళ్ళు లాగేశారు, ఈ నరాలు సాగిపోయి ఉంటారు. ఆ ఫోటో తీసి చూపించు. యా నా బిడ్డ అయింది, రేపు ఇంకో బిడ్డ అవుతుంది, ఇంకో బిడ్డను అలా చేస్తారు వాళ్ళు.
ఇలా 4 ఆ టైంకి ఫోన్ వచ్చింది. ఇలా అయిపోయినాయి.
ఏం లేదు, వచ్చారు.
బాగా వస్తాను అంటారు.
నాయన అలాగే
ఇంట్లో ఉండి చేసుకుండేదండి.
అమ్మాయి పరిస్థితి ఏంటి, కండిషన్ ఏంటి?
ఏదో కంప్యూటర్ అంటే ఇంట్లో ఉండి చేసుకుండేది. పిల్ల తల్లి బావయ్య
అమ్మాయికి డెలివరీ అయ్యే ముందు జ్వరం వచ్చిందండి. ఏంటంటే టాబ్లెట్ మెడిసిన్ వేశారు. జ్వరం ఎందుకు వస్తుందని కూడా చెక్ చేయాలి కదండి. రిపోర్ట్స్ అన్ని చెక్ చేయాలి కదా.
ఆ పిల్ల బొట్టు కూడా 97 పాయింట్ ఉంది, 97 పాయింట్లు నువ్వు.
ఏ తొమ్మిది లేగలేదు మావయ్య.
చేసేవాళ్ళు అంతే కదా. మేమే కదా బాధపడతాం. చేసాను చేసాను అనుకో, చేసేయచ్చు కదా. ఆ మేడం మీద మాకు అంతలా చేయడం ఏంటి?
ఎంతమంది వచ్చేసారు ఇలా. ఈవిడ మరి డిగ్రీ చేసి మరి ఏం చేసి డాక్టర్ ఉద్యోగానికి వచ్చిందో తెలియదు కానీ ఆవిడ ఎంత వల్గర్గా మాట్లాడుతుందంటే, ఎంత దారుణంగా మాట్లాడుతుందంటే వచ్చిన పేషెంట్లను అడగండి, ప్రతి ఒక్కరు కూడా ఆవిడ కోసం ఎలా చెప్తారు, ఎంత దారుణంగా మాట్లాడుతుందండి. ఈ అసలు మంచి మర్యాద, విచక్షణ రహితం, చాలా విచక్షణ రహితంగా మాట్లాడుతుందండి. మాటల విధానం బాగోదు. చెక్ చేసేటప్పుడు కూడా పేషెంట్ని ఒక విధంగా ఒక మంచి పద్ధతిలో చెక్ చేయదు. ఎప్పుడు చూడు రఫ్ అండ్ టఫ్గానే, రఫ్ అండ్ టఫ్గా చెక్ చేస్తే తట్టుకునే శరీరాలు ఉంటాయి, తట్టుకోలేని శరీరాలు ఉంటాయి. పేషెంట్ని ఎలా డీల్ చేయాలో సర్టిఫికెట్లు ఇప్పుడు ఆశా వర్కర్లో ఈ నీ మీద హై రిస్క్ అని మనకన్నా చిన్నోళ్ళే హై రిస్క్ అని రాశారంటే మనం ఎంత జాగ్రత్తగా చూడాలనే ఒక జ్ఞానం ఉండదండి. ఇది చూడండి, చూడండి ఇక్కడ హై రిస్క్ ఎలాగ ఉందో చూడండి. హై రిస్క్ అని రాసిందండి బేబీ బుక్ మీద. ఆ అమ్మాయికి ఆశా వర్కర్లు ఇచ్చిన బుక్ అండి. రెడ్ పెన్తో మళ్ళీ మార్క్ చేసి రాసండి. ఈవిడ రిపోర్ట్స్ చూడదండి, కాగితాలు చెక్ చేయదండి. ఈవిడ మొహాలు కేసు కొడుతుందండి కాగితాలు.
తిరగేసేస్తుందని చెప్పు.
ఈవిడ అంత దారుణంగా ప్రవర్తిస్తుందండి. మరి ఎందుకు వచ్చి ఈవిడ డ్యూటీ చేస్తుందో అంటే ఈవిడ మాటకి అందరూ భయపడుతున్నారనో మరి ఏంటో నాకు అర్థం అవ్వలేదు.
డబ్బట్టి పోనా జీతం డబ్బట్టి పోద్దా.
ఇది ఇందులో ఇది చూసి ఉమ్మనీరు తక్కువగా ఉంది స్కానింగ్ అంటే ఆ రోజు మా చెల్లికి డెలివరీ పోసి రోజు ఆ మేడం గారు రాసిన స్కానింగ్ రిపోర్ట్ ఇది. 14వ తారీఖుని 11, 12 మధ్యలో నేను తీసుకెళ్ళి స్కానింగ్ చేయించి తీసుకొచ్చి కదలలేని మనిషికి స్కానింగ్ రాయించిందండి ఆవిడ. అంటే ఆవిడ ఎంత క్రూరంగా ప్రవర్తిందో ఒకసారి ఆలోచించండి.
నల్లటి నుంచి తీయించలేదు.
కదలలేకుండా ప్రసవ వేదనలో ఉన్న మనిషిని నేను ఆటో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళి అటు నుంచి మళ్ళీ అదే పరిస్థితిలో ఉన్న మనిషిని తీసుకొచ్చాను.
చెప్పు, అలాగని చెప్పు.
బ్లీడింగ్ అయిపోయి వైట్ బ్లీడింగ్ కలిపి అయిపోయి మనిషిని తీసుకొని వెళ్ళి నేను స్కానింగ్ చేసి తీసుకొచ్చుంటే ఆవిడ ఎంత క్రూరంగా ప్రవర్తించాదో, ఆవిడ విచక్షణ రహితం ఏంటో ఒకసారి మీరు ఆలోచించండి.
బాగుందన్నా తీయించలేదు.
ఎంత దారుణంగా చేసిందో. ఈ రిపోర్ట్ అప్పుడు ఇచ్చిందండి. చూడండి, ప్రతిదీ కూడా ఆవిడకి తెలుసు, ఏం చేసిందనో తెలుసు. అందుకని మా వెనకాల ప్రైవేట్ నేను లేనండి, నేనుంటే ఆ రోజు గోడేది. మా అమ్మని మా మరిది గారిని ఆవిడకి ప్రైవేట్ అంబులెన్స్ ఏర్పాటు చేసేసి కంగారు కంగారుగా పంపించేసింది. ఇక్కడ ఉంటే ఈవిడికి రిస్క్ అయిపోద్దని కాకినాడ హాస్పిటల్కి జాయిన్ చేసేస్తే రిస్క్ తగ్గుతుంది, వస్తే వస్తారు లేకపోతే లేదు వీళ్ళు వెళ్ళిపోతారు.
ఆమ్రా చెట్టు రచించానంట మళ్ళీ ఆమ్రా చెట్టు రచించేస్తున్నారు.
అలాగని ఈవిడ అలా చేసిందండి. వెనకాల ఎంత మరి మీకు నమస్కారం అండి, మీకు దండాలు. నా చెల్లి ప్రాణం పోయినట్టు ఎవరి ప్రాణం పోకూడదు. రావద్దు ఇక్కడికి ఎవరు, అసలు డెలివరీకి కానీ ఆపరేషన్ కానీ రాకండి అమ్మా, ఎవరు రావద్దు చెల్లి. వచ్చారంటే మీరు అన్యాయం అయిపోతారు. వీళ్ళు చాలా దారుణంగా డీల్ చేస్తున్నారు, మామూలుగా డీల్ చేయట్లేదు.
కాకినాడ వెళ్ళిపోవాలి,
ఎంత ఒక ఇంజక్షన్
రావడం తప్పు కదా. ఇలాంటి డాక్టర్ ఉన్నప్పుడు రావడం కరెక్ట్ కాదు.
డాక్టర్, ఈ డాక్టర్ ఉండగా రాకూడదు. ఈ స్టాఫ్ కూడా అంత రెక్లెస్, మామూలుగా ఉండదు.
ఉండకూడదు ఈ మనిషి.
ఎక్కడైనా కొన్ని ఒక పేషెంట్ లోపల ఉందంటే ఎవరైనా వస్తారు చూడడానికి, వాళ్ళతో కూడా ఎంత దారుణంగా మాట్లాడతారో. సరే వన్ బై వన్ పంపినా పర్లేదండి, ఎందుకే ఎద్దులు ఎలాగ వచ్చేస్తున్నారు, పనికి మనుషులారు అలాగే ఎలాగని బూతులు తిడతారండి ఇక్కడ వాళ్ళు. ఇంత దారుణంగా తిడతారండి. ఇంత దారుణంగా ఇంకెక్కడ చూడలేదండి హాస్పిటల్లోని.